రోజు మన ఫేసులు మనమే చూసుకొని బోర్ కొట్టేసింది. అదే కో ఎడ్యుకేషన్ అయితే ఒక కిక్ ఉంటుంది. కాలేజీలో అబ్బాయిలు లేకపోతే లైఫ్ వేస్టే.
ఎస్, నువ్వన్నది కరెక్టేనే.
కరెక్ట్.
Wow, super scene. అబ్బాయిలు ఫేస్లే చూడలేదన్నారుగా, అక్కడ చూడండి.
Wow, super bag.
అమ్మయ్య,
Hello, ఏం కావాలి చిన్నా?
డ్రింక్స్ తాగాలని వచ్చా.
కూలా హాటా?
చూడటానికి చంటి పిల్లాడ్లా ఉన్నాడే.
అయితే పాలు మాత్రమే తాగుతాడే. కౌ మిల్కా, కంటైనర్ మిల్కా? అవును కన్నా, నీకు లేడీస్ కాలేజ్లో ఏం పనమ్మా?
New admission.
ఏంటి నీకా?
కాదు, నా చెల్లికి.
అయితే మనకి ర్యాగింగ్ చేసుకోవడానికి ఇంకో క్యాండిడేట్ దొరికిందే.
ప్లీజ్ మా సిస్టర్ని ర్యాగింగ్ చేయకండి, అది చాలా సెన్సిటివ్.
మీ చెల్లెల్ని ర్యాగింగ్ చేయం, మరి ఆల్టర్నేట్ ఏంటమ్మా?
దానికి బదులు నన్ను ఏదైనా చేయండి, కింద మీద పైన ఎక్కడైనా.
ఏం మాట్లాడుతున్నావు?
ర్యాగింగ్ ఓకేనా?
ఓకే సరే కన్నా, ఒక మంచి సాంగ్ పెడతాను, స్లో మూమెంట్స్ వేయాలమ్మా.
అలాగా, ఓకే.
Ready start.
అమ్మని నున్నని బుగ్గ ఎంత లేతగా ఉన్నదే మొగ్గ.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉంది రోయబ్బ.
వయ్యారాల వెల్లువా వాటేస్తుంటే వారెవా.
Stop, dance continue. ఏయ్, ర్యాగింగా ర్యాగింగా? ఎవరనుకుంటున్నారు? The great Swathi brother. వీడి పేరు చెప్తే ఆల్ ఏరియాస్ ట్రాఫిక్ జామ్. కరాటేలో బ్లాక్ బెల్ట్, కుంఫులో రెడ్ బెల్ట్, అన్ని ఆల్ కలర్స్ తీసుకున్నాడు మా అన్నయ్య.
సిస్టర్, నాకు అసలు బెల్టే పట్టదు కదా, ఇన్ని బెల్ట్ల పేర్లు చెప్పావంటే.
రేయ్, నువ్వు నోరు మూసుకుని వెళ్ళాను, వస్తాను.
వెళ్ళాలా?
ఏయ్, ఈ రోజు నుంచి నేను కూడా ఇదే కాలేజ్లో చదువుతున్నాను. చెప్తాను చెప్తాను మీ అందరి సంగతి.
ఏయ్ ఏంటి ఏంటే ఆ లుక్ ఏంటి? నాకే డాషా? నువ్వు ఆ గ్యాంగ్ లీడర్ వా? చూస్తా, నిన్ను కూడా స్పెషల్ గా చూస్తా.
The adjustment figure a square plus b square plus 2ab is equal a plus b whole square. Any doubts?
Good morning ma'am, may come in?
First day, first class, ఇంత లేటా? Get out. This is sin theta by cos theta is equal tan theta.
Okay
నేను కూడా మెంతా సైడ్ చాలాసార్లు చూశాను. Second time you can get out.
okay, thank you. Okay, 1 hour ఎలా టైం పాస్ చేయాలబ్బా? హలో హలో హలో, నువ్వేంటి ఇక్కడ ఉన్నావు? సీనియర్ కదా? మరి ఇందాక నాకే డాష్ ఇస్తావా?
డాష్ ఇచ్చింది నువ్వు.
Okay okay, leave it. I'm Swathi, brilliant Swathi. Yes.
Divya.
Oh, silent Divya, brilliant Swathi.
I'm also violent Shakuntala. You can get out.
Thank you madam. Hello hello,
ఏంటి అంతా నీ వల్లే.
hey hey Divya, hello. ఏంటే వన్ హౌర్ టైంపాస్ కోసం బయటకు రప్పిస్తే ఎక్కడికి వెళ్తున్నావు? నాతోరా. హలో, నాతోరా, కమ్. ఎనీవే, మనిద్దరం friends. You know I'm from Oakridge college. First class pass అవ్వబోయి just miss అయ్యి బార్డర్లో పాస్ అయ్యాను. మరి నువ్వు చెప్పు, నువ్వు
గవర్నమెంట్ కాలేజ్.
గవర్నమెంట్ కాలేజా? చచ్చా, ఫ్రెండ్షిప్ క్యాన్సిల్, క్లాస్కి పా. సరే సరే కూర్చో. ఎన్ని మార్కులు? నాలాగా బార్డరా?
లేదు, ఫస్ట్.
ఏంటి క్లాస్ ఫస్టా?
State first.
అబ్బా, అంత సీన్ లేదులే. నిజం చెప్పు. ఇందాక ఫ్రెండ్షిప్ క్యాన్సిల్ అన్నాను కదా, ఇప్పుడు ఆ మాటే cancel. We are close friends. ఈ అమ్మాయితో 4 years friendship continue చేస్తే ఈజీగా పాస్ అయిపోవచ్చు. వదలకూడదు.
ఇప్పుడే ఫ్రెండ్ అయ్యా, అప్పుడే జంపా? ఫ్రెండ్షిప్ అంటే ఫీలింగ్స్ షేర్ చేసుకోవడమే కాదు, మీల్స్ కూడా షేర్ చేసుకోవాలమ్మా. ఇవ్వు ఇవ్వు, ఇమ్మంటుంటే ఇవ్వవే.
వద్దండి, వద్దు, వద్దండి, ఓపెన్ చేయొద్దు.
ఏంటి, చికెనా ఫిషా మటనా? ఓ సద్దన్నవా? అబ్బా, ఎన్ని రోజులైందో సద్దన్నం తిని. ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను. ఏంటలా చూస్తున్నావు? నువ్వు కూడా తిను. తిను తిను.
కొరకలేదు, నేనేం కొరకలేదే,
అందుకే అరిచాను. అబ్బా, ఎంతసేపటికి నవ్వావే. నువ్వు నవ్వితే ఎంత బాగున్నావో తెలుసా? మంచి బ్రిలియంట్వి. నీ నాలెడ్జ్కి ఏ ఫారెన్ వెళ్ళి చదవచ్చుగా.
నేను ఈ కాలేజ్లో చదవడమే గొప్ప.
ఏ?
అమ్మా అమ్మా అమ్మా,
ఏమైందమ్మా?
పేపర్లో నా ఫోటో వచ్చిందమ్మా, నేను స్టేట్ ఫస్ట్ వచ్చాను. అమ్మా దేవుడా, స్వీట్ ఇవ్వండి నాన్న.
ఇదిగో నీ చేత్తో నీవు.
ఏం సాధించావనే అంత సంతోషపడిపోతున్నావు? మనదసలే మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, పై చదువులా చదవలేం. ఒకవేళ నువ్వు చదివినా నీకన్నా ఎక్కువ చదివిన పెళ్లి కొడుకుని తీసుకురావాలి. అంతేకాదు, వాళ్ళ కట్నం ఇవ్వలేక జీవితాంతం కష్టపడాలి. నీకు జాబ్ చూశాను, వెళ్ళి జాయిన్ అవు.
సారీరా, ఏడవకురా. ఈ సంతోషాన్ని పంచుకోవటానికేమో కన్న తల్లి లేదు, ఉన్న తల్లి రాక్షసి. బాధపడొద్దమ్మా, జాబుకెళ్తానని చెప్పి కాలేజీకెళ్ళు. నువ్వెంతవరకు చదువుకోవాలనుకున్నావో అంతవరకు చదువుకో. రాత్రింబవళ్ళు కష్టపడి సంపాదించి నేను నీకు డబ్బిస్తానమ్మా. అదే నీ జీతం అని చెప్పి దాని మొహాన్ని కొట్టేసాయి, సరేనా? నీ జీవితం బాగుండాలమ్మా, ప్లీజ్ ఏడవకురా.